సమాజ శాస్త్ర పితామహుడిగా విస్తృతంగా పరిగణించబడే వ్యక్తి ఆగస్ట్ కాంత్. అతను 1798 నుండి 1857 వరకు జీవించిన ఒక ఫ్రెంచ్ తత్వవేత్త. సమాజ శాస్త్రం అనే పదాన్ని సృష్టించిన ఘనత మరియు దానిని ఒక ప్రత్యేక అధ్యయన రంగంగా స్థాపించిన ఘనత అతనికి దక్కుతుంది. ప్రకృతి శాస్త్రాల వలెనే సమాజాన్ని కూడా శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించి అధ్యయనం చేయవచ్చని కాంత్ నమ్మారు. సామాజిక దృగ్విషయాలను అర్థం చేసుకోవడానికి ఒక శాస్త్రీయ విధానాన్ని అతను సమర్థించాడు మరియు సమాజ శాస్త్రీయ జ్ఞానం ద్వారా సమాజాన్ని మెరుగుపరచాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. అతని ముఖ్యమైన రచనలలో ఇవి ఉన్నాయి. యాస్టరిస్క్ సమాజ శాస్త్రం అనే పదాన్ని సృష్టించడం. సమాజ శాస్త్రీయ అధ్యయనాన్ని వివరించడానికి అతను 1838లో ఈ పదాన్ని సృష్టించాడు. యాస్టరిస్క్ ప్రత్యక్షవాదం. జ్ఞానం అనుభవపూర్వక పరిశీలన మరియు శాస్త్రీయ పద్ధతులపై ఆధారపడి ఉండాలని నొక్కిచెప్పే ప్రత్యక్షవాదం యొక్క తత్వాన్ని అతను అభివృద్ధి చేశాడు. యాస్టరిస్క్ మూడు దశల సూత్రం. సమాజాలు మూడు దశల ద్వారా పరిణామం చెందుతాయని అతను ప్రతిపాదించాడు: మతపరమైన, అతీంద్రియ మరియు సానుకూల శాస్త్రీయ దశ. అందువల్ల సమాజ శాస్త్ర పితామహుడు అని ప్రస్తావించినప్పుడు వచ్చే పేరు ఆగస్ట్ కాంత్.